Hello hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక ఈ రోజు వీడియో అయితే చూస్తుంటేనే అర్థమై ఉంటుంది మీకు పొంగల్ రెసిపీ. అయితే మనం రెగ్యులర్గా చేసుకునే రైస్ పొంగల్, ఓట్స్ పొంగల్ అయితే కాదు, డిఫరెంట్గా నేను అటుకులతో పొంగల్ చేశాను అనమాట. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంది. చాలా తొందరగా కూడా అయిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. మనం రైస్తో చేసుకుంటాం లేదా ఓట్స్తో చేసుకుంటాం, గోధుమ రవ్వతో కూడా చేసుకుంటుంటాం, కానీ అటుకులతో కూడా చాలా బాగుంది టేస్టీగా. ఇక అటుకులతో పొంగల్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. అంతకన్నా ముందుగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే వీడియో ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూస్తారంటే పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే ముందుగా ఒక గిన్నెలోకి అరకప్పు వరకు పెసరపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా పెసరపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ పెసరపప్పును అయితే వేయించుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టి అందులోకి అర్ధ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. అందులోకి శుభ్రంగా కడుక్కున్న పెసరపప్పు వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మీరు పెసరపప్పు ముందుగా వేయించుకొని తర్వాత కడుక్కోవచ్చు, లేదా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ముందుగా కడిగేసుకొని కూడా తర్వాత వేయించుకోవచ్చు. ఎలాగైనా సరే వేయించుకోవాలి అంతే. ఇప్పుడు ఈ పెసరపప్పు అయితే వేగింది. ఇందులో ఉడకడానికి సరిపడ్డా నీళ్లు వేసి కుక్కర్ మూత మూసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు మెత్తగా ఉడికిపోతుంది. లేదంటే మీ కుక్కర్ తీరుని బట్టి ఒక విజిల్ కానీ 2 విజిల్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. లేదా డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు మూత పెట్టేసి. తర్వాత ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గట్టి అటుకులు తీసుకోవాలి. మనం మామూలుగా అటుకులు ఉప్మా చేసుకుంటాం కదా, గట్టి అటుకులు, ఆ అటుకులే పొంగలికి కూడా తీసుకోవాలన్నమాట. ఈ అటుకులే ఎక్కువ మురుకుంటుంది కాబట్టి కనీసం 5 నుంచి 6 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూసారా ఎంత మురికి వస్తుందో. మామూలుగా రైస్ కన్నా కూడా అటుకుల్లో ఎక్కువ మురుకు ఉంటుంది కాబట్టి తప్పకుండా 5 నుంచి 6 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ అటుకులు కడుక్కున్న తర్వాత నీళ్లు వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువగా నానబెడితే ఎక్కువ నానిపోతుంది, బాగుంటుంది అనమాట. తర్వాత పొంగల్లో పోపు కోసం నేను ఇక్కడ ఒక 10-15 మిరియాలు తీసి కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క సన్నగా తురుముకోవాలి.
తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, కొన్ని జీడిపప్పులు మన ఇష్టం, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు పోపులో వేసి వేయించి పొంగల్లో వేస్తే మనం తినేటప్పుడు పంట కింద తినడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. పప్పుని ఒకసారి కలబెట్టేసేసుకొని అందులో 1 నుంచి 1.5 గ్లాసు వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత బాగా కలబెట్టుకొని వేసిన నీళ్లు పప్పు రెండు కలిసి ఒకసారి మరగనివ్వాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా మరిగిన తర్వాత నానబెట్టుకున్న అటుకులు వేసి బాగా కలుపుకోవాలి. పప్పు అటుకులు కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలబెట్టేసేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇది పక్కన వేరొక స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకొని ఇక్కడ పోపు వేసుకున్నాం. అది సన్నగా ఉడుకుతూ ఉంటుంది. మనం ఈ లోపల పోపు వేసేసుకోవచ్చు. పోపు కోసం నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలు వేసుకోవాలి. మిరియాలతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ రెండు కొద్దిగా వేగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసి పోపు వేసేసుకోవాలి. ఆఖరిగా తురుముకున్న అల్లం వేసి అందులోనే కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు ఆప్షనల్, మీకు పసుపు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నాకు పొంగల్కి పసుపు వేస్తేనే ఇష్టం కాబట్టి నేను ఇక్కడ పసుపు వేస్తున్నాను. పోపు అంతా వేయించుకున్నాం కదా, ఈ పోపు మొత్తాన్ని కూడా ఉడుకుతున్న పొంగల్లోకి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడే ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకొని చాలకపోతే వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలబెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆఖరిగా దింపుకునే ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలబెట్టేసేసుకుంటే మనం తినడానికి అటుకుల పొంగల్ ఎంతో రుచిగా కమ్మగా సిద్ధమైపోయింది. ఈ అటుకుల పొంగల్ లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. మనం రైస్తో చేసుకున్న పొంగల్ లాగే ఉంటుందన్నమాట. పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు, టేస్టీగా ఉంటుంది.
బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా తొందర తొందరగా చేసేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళకు చాలా యూస్ అవుతుంది అనమాట ఈ పొంగల్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ పొంగల్లోకి కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, సాంబార్ కానీ ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తదైనా కూడా తినచ్చు, బాగానే ఉందన్నమాట. కమ్మగా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సరిగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అని ఆప్షన్ పైన ప్రెస్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching.